కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఈశ్వరయ్య ఆరోపించారు. ఢిల్లీలో జరిగే రైతుల పోరాటంపై కేంద్ర వైఖరిని, రాష్ట్రంలో మీడియాపై వైకాపా చేస్తున్న దాడులను వ్యతిరేకిస్తూ సిపిఐ కడప జిల్లా సమితి ఆధ్వర్యంలో చిలకలబావి సర్కిల్ నుంచి ఏడు రోడ్ల కూడలి వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతూ ప్రధాని మోదీ జనరల్ డయ్యర్ కంటే ప్రమాదకరంగా మారారని విమర్శించారు. కార్పొరేట్ల ప్రయోజనాలకు రైతుల ప్రాణాలను పణంగా పెడుతున్నారని, జాతి సంపదను కార్పొరేట్లకు కట్టబెడుతున్నారని మండిపడ్డారు. దేశంలోని రైతులకు వ్యతిరేకంగా ఉన్న డబ్ల్యూటీఓను బాయ్కాట్ చేయాలని, హర్యానా, ఢిల్లీలో రైతులపై కాల్పులు జరిపిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. వైకాపా ప్రభుత్వం మీడియాపై విచక్షణ రహితంగా దాడులకు తెగబడుతుందని, గతంలో మహా టీవీ ఎండీపై, రాప్తాడులో ఏబిఎన్ ఫోటోగ్రాఫర్పై, కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడులు చేయడాన్ని ఖండించారు.
ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటానికి మద్దతుగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాల నేతృత్వంలో దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలకు పిలుపిచ్చిన నేపథ్యంలో కడప పట్టణంలో పెద్ద ఎత్తున ట్రాక్టర్ ర్యాలీ, బండ్ల ర్యాలీ, అదేవిధంగా ఎడ్ల బండ్ల ర్యాలీలతో రైతాంగ పోరాటానికి మద్దతుగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం గత రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఢిల్లీ ఆందోళన సందర్భంగా రైతాంగానికి చాలా హామీలు ఇచ్చింది. అందులో రాతపూర్వకంగా స్వామినాథన్ కమిషన్ చేసినటువంటి సిఫారసులను అమలు చేస్తామని చెప్పి, కనీస మద్దతు ధరను అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి, ఆ హామీ అమలు కాకపోతే దాన్ని హామీని అమలు చేయమని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం ఆందోళన చేస్తూ ఉంది. ఢిల్లీలో, హర్యానా, పంజాబ్ ప్రాంతాల్లో, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో రైతాంగం ఢిల్లీ కేంద్రంగా ఆందోళన చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం తానిచ్చిన హామీని అమలు చేయమని చెప్పి కోరితే పోలీసుల చేత కాల్పులు జరిపించి రైతులను పొట్టన పెట్టుకున్నటువంటి దృశ్యం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది చాలా దేశవ్యాప్తంగా రైతాంగం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మరి నరేంద్ర మోడీ గారికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చరణ్ సింగ్ గారికి, అదేవిధంగా స్వామినాథన్ గారికి భారతరత్న బిరుదు ఇచ్చి వారిని గొప్పగా సత్కరించామని చెప్పి ఓట్ల రాజకీయం చేస్తున్నారు తప్పితే డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ఈ దేశంలో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలంటే కనీస మద్దతు ధర ఇవ్వాలి, దానికోసం ఈ ప్రతిపాదన చేస్తున్నామని చెప్పి ప్రకటిస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని ఈరోజు ఇరవై లక్ష పది లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు అవుతుందని చెప్పి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కానీ ఇది ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు. మరి రైతులతో చర్చలు జరిపి ఆ సమస్య పరిష్కారం చేయమని చెప్పి ఒకవైపున కోరుతా ఉంటే మరోవైపున పోలీసుల కాల్పులతో ఈ ఉద్యమాన్ని విరమింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, రైతాంగం, కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ సందర్భంగా దేశ ప్రజానికానికి, రాష్ట్ర ప్రజానికానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు జనరల్ డయ్యర్ కంటే మించిపోయిన పద్ధతిలో శత్రు దేశాలతో పోరాటం చేస్తున్న విధంగా రైతాంగం పైన కాల్పులు జరిపి వారిని చంపుతా ఉన్నాడు. గతంలో ఏడు వందల యాభై మంది హఠాన్ మరణం చెందితే ఇప్పుడు పదమూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ పోరాటంలో ఒకరు పోలీస్ కాల్పుల్లో చనిపోగా ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడి ఆసుపత్రి పాలయ్యారు. మరొక నలుగురు గుండెపోటుతో మరణించారు. ఇంకా ఎంతమంది రైతులను పొట్టన పెట్టుకుంటావు నరేంద్ర మోడీ అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. రాష్ట్రంలో ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఢిల్లీకి పోయి మోకాళ్ళ కింద గుడ్డేసుకొని మీరు నరేంద్ర మోడీ గారికి ఊడిగం చేస్తా ఉన్నారా? దేశవ్యాప్తంగా రాష్ట్రంలో రైతాంగం ఆందోళన చేస్తూ ఉంటే దాన్ని అడ్రస్ చేయాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలుగా అధికారం కోరుకునే వాళ్ళగా మీకు లేదా? మీరు కూడా ఆ దుర్మార్గాల్లో, ఆ ఘాతుకాల్లో, ఆ హత్య రాజకీయాల్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఈ పార్టీలను కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ ఉద్యమం పట్ల మీ పార్టీల వైఖరిని ప్రకటిస్తారా, లేకపోతే రాష్ట్ర ప్రజల ముందు దోషులుగా నిలబడతారని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాల నుంచి మేము అడుగుతా ఉన్నాం.